నమస్తే, T9 న్యూస్కి స్వాగతం. జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా మణుగూరు చిన్న రాయగూడెం గ్రామస్తులు, మహిళలు మా గ్రామానికి కేటాయించిన ఇసుక ర్యాంపులో అవకతవకలు జరుగుతున్నాయని, ఆ కమిటీని రద్దు చేసి నూతన కమిటీని ఏర్పాటు చేయాలని ఐటీడీఏ పిఓ గారిని, కలెక్టర్ గారిని గతంలో విన్నపించుకోవడం జరిగింది. అధికారులు విచారణ జరిపి ఇసుక ర్యాంపు నూతన కమిటీకి ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కానీ ఇచ్చిన హామీ ఇంకా అమలు చేయలేదు. స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారికి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాము. అయినా పరిష్కారం కాలేదు. అందుకే ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన చేపట్టడం జరిగిందని తెలియజేయడం జరిగింది.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇసుక ర్యాంపు సంబంధించినటువంటి విషయం మీద నిరసన దీక్ష అయితే చేస్తా ఉన్నారు. ఒకసారి ఇసుక ర్యాంపు వచ్చినటువంటి సమస్య ఏంటనేది వారిని ఒకసారి అడిగి వివరాలు తెలుసుకుందాం.
ఇక్కడ సౌత్ రాయగూడెం గ్రామం, మా ఊరు పెద్దపల్లి. 2017 సంవత్సరంలో ఇసుక సీలేజ్ పీఓఆర్ ద్వారా మేము ఏర్పరచుకోవడం జరిగింది. అప్పటి నుండి ఆ కమిటీ సభ్యులు ఒక 10 మందిని ఎన్నుకున్నారు, 165 మంది ఎన్నుకున్న తర్వాత 3 సంవత్సరాలకు ఒకసారి ర్యాంపు నడపాలి. 2017 టు 19 వరకు నడిపి మరియు కొత్త కమిటీ వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వకుండా బైలా బుక్ గవర్నమెంట్ ఇస్తుంది, దాంట్లో నిబంధనలు ఎన్ని సంవత్సరాలు ప్రెసిడెంట్ చేయాలి, కమిటీ నెంబర్ ఎన్ని సంవత్సరాలు చేయాలి అన్న నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు తెలియపరచకోకుండా వాళ్ళు గ్రామ సభ్యులకు తెలియకుండా నడుపుకుంటూ పోతున్నారు. ఏంటి ఇలా నడుపుకుంటూ పోతున్నారు, మీకు సమస్యలు ఏం చెప్పట్లేదు అంటూ అడిగారు. అడిగేస్తే మీకేం చెప్పేది ఏమి కథ అనేసి మాట్లాడారు. మళ్ళీ 2019లో మళ్ళీ ర్యాంప్కి మళ్ళీ మీటింగ్ పెట్టేసి మళ్ళీ ఏం జరిగింది ఏం కథ అనేసి ఆ సభ్యులకు చెప్పాలి. కానీ చెప్పకుండా ఫోర్జరీ సంతకాలు వీళ్ళందరి ఫోర్జరీ సంతకాలు పెట్టి ఆ ర్యాంపు మళ్ళీ రెండోసారి కొనసాగటానికి బోర్డు ప్రెసిడెంట్ తెల్ల వెంకటరమణ చేయడం జరిగింది. అలాగే 21 వరకు అలాగనే జరిపారు. 21 టు 23 వరకు కూడా అలాగనే ఫోర్జరీ సంతకాలతోటి అలా చేసుకుంటూ పోతున్నారు. వీళ్ళు అడిగితే ఏం కూడా దాని సమస్యలు ఏం చెప్పట్లే, క్వాలిటీ ఎంత నడుస్తుంది, దానికి డబ్బులు ఎంత వస్తాయి, ఆ డబ్బులు కూడా ఇంతవరకు కూడా కమిటీ సభ్యులకి పేమెంట్ కూడా చేయని పరిస్థితి జరిగింది. ఇది 2005 వచ్చింది. 2001 నుంచి 2003 వరకు కొనసాగిన పేమెంట్ కూడా ఇంతవరకు తెల్ల వెంకటరమణ ప్రెసిడెంట్ ఇంతవరకు పేమెంట్ ఇప్పేయలేదు. ఇదంతా గురించి చేసి సభ్యులు ఏకమయ్యేసి వీళ్ళు సరైన సమాధానం చెప్పట్లేదు, సరైన ప్రొజిషన్గా మాకు ఏం తెలియపరచట్లేదు కాబట్టి మేము కొత్త కమిటీ ఏర్పరచుకుంటామనేసి మీ అందరు నిర్ణయం అయ్యేసి 130 140 మంది వాళ్ళు పిఓ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, డీసీఓ గారి దగ్గరికి వచ్చి అప్లికేషన్ పెట్టడం జరిగింది.
వాళ్ళు ఏం చెప్పారని మాకు, మీకు మెజార్టీ ఏటు పక్క ఉంటుందో అటు కూడా మీకు న్యాయం చేస్తామమ్మా అని చెప్పారు. అలాగే మీరు ఓటింగ్ పెట్టుకొని చెప్పారు. ఓటింగ్ పెట్టుకుంటే మేము కూడా గ్రామ సభ మహాసభ సభ పెట్టుకున్నాం. అందులో కూడా 150 మంది కూర్చున్నాం. 133 మందితోటి కొత్త కమిటీని ఎన్నుకోవటం కూడా జరిగింది. జరిగి అదంతా తీసుకొచ్చేసి ఆ మమ్మల్ని తీసుకొచ్చి ఆ మీటింగ్ పెట్టి కూడా కలెక్టర్ గారికి ఒప్ప చెప్పాము, DCO గారికి ఒప్ప చెప్పాము, DO గారికి ఒప్ప చెప్పాము. అది ఇంతవరకు కూడా ఈ అధికారులు కూడా ఓల్డ్ కమిటీ వాళ్ళు పిలిచి మందలిచ్చి ఇన్ని రోజులు చేశారు కదా, ఇంకోసారి వాళ్ళు కొత్త కమిటీ వాళ్ళకి ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు అనేసి అధికారులు మాకు సమాధానం చెప్పాలి.
ఇసుక ర్యాంప్ మీద ఏదైతే వీళ్ళు నిరసన చేస్తా ఉన్నారో ఈఓ గారు, కలెక్టర్ గారు స్పష్టమైన విచారణ జరిపి మాకు న్యాయం చేసేదాకా ఇక్కడ నుంచి కదలమని చెప్పేసి వారు తెలియజేస్తా ఉన్నారు. Over to studio.
ఏంటంటే మేము చిన్నరాయగూడెం గ్రామం, మణుగూరు మండలం నుండి వచ్చాము. మేము సమ్మక్క సారక్క శాండ్ క్వారీ కోసము కలెక్టర్ గారిని కలుద్దామని వచ్చామండి. మేము గత సంవత్సరం నుండి ఇదే ఇష్యూ మీద కలెక్టర్ గారిని, DO గారిని, DCO గారిని కలవడం జరుగుతుంది. మాకు 2015లో చిన్నరాయగూడెంలో సమ్మక్క సారక్క శాండ్ క్వారీ స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా 160 మంది సభ్యులము సొసైటీ ద్వారా సమ్మక్క సారక్క సొసైటీలో 160 మంది సభ్యులం ఉన్నామండి. దాంట్లో 10 మందిని లీడర్లుగా ఎన్నుకున్నాము. అయితే 7-8 సంవత్సరాలుగా అదే లీడర్స్ శాండ్ క్వారీలో కొనసాగుతున్నారు. కానీ 2 సంవత్సరాలకు ఒకసారి లీడర్స్లని మారవాలి, కానీ మారడం అనేది జరగట్లేదు. ఆ శాండ్ క్వారీలో జరుగుతున్నటువంటి విషయాలు మాకు ఇసుక ఎంత నడుస్తుంది, అమౌంట్ ఎంత వస్తుంది అన్నది కనీసం మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మాకు మనీ కూడా ఇప్పుడు ఇసుక నడిచినంత వరకు కూడా మాకు ఎటువంటి బిల్లులు అందజేయలేదు. అట్లా జరగడం వల్ల అట్లా చేస్తుంటే మాకు కరెక్ట్ కాదు, కొత్త కమిటీని ఎన్నుకుందాం అనేసి మేము మళ్ళీ కలెక్టర్ గారిని, DCO సార్ని, PO గారిని కలిసి మరి ఓటింగ్ ఎటు ఎక్కువ ఉంటే ఓటింగ్ మీటింగ్ వేసుకొని ఓటింగ్ ఎక్కువ ఎటుంటే అటు లీడర్స్ని ఎన్నుకోమంటే మేము మళ్ళీ కొత్త కమిటీని 10 మందిని ఎన్నుకున్నామండి. ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకోవడం జరిగితే మేము స్టార్ట్ చేద్దామంటే పాత కమిటీ మాకు బైలా బుక్ కానీ ఎటువంటి ప్రూఫ్స్ కానీ మాకు అందజేయలేదు. వాళ్ళు పాత కమిటీ మేమే కొనసాగుతాము, మీరు కొత్త వాళ్ళు కొనసాగడానికి వీల్లేదు అనేసి మాకు ఎటువంటి రూల్స్ ఇవ్వట్లేదు. కొనసాగడానికి మాకు అసలు అడ్డుపడుతున్నారండి. అది కాకుండా ఈ మధ్య కాలంలో జరిగింది ఏంటంటే PO గారు ఇప్పుడు ఓటింగ్ ఎటుంటే అటే వాళ్ళే నడుపుకోవాలన్నారు. అటువంటి సమయంలో వాళ్ళు 10 మంది సభ్యులే ఉన్నప్పుడు వాళ్ళకి PO గారు వాళ్ళు ఇసుక నడిపించుకోవడానికి వాళ్ళకి ఎలా పర్మిషన్ ఇచ్చారు, మాకెందుకు ఇవ్వట్లేదు? ఇంత ఓటింగ్ చూపించినా మాకెందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు, వాళ్ళకెందుకు పర్మిషన్ ఇస్తున్నారు? మరి సభ్యుల అంగీకారం ఉండాలి కదా, మరి మా అంగీకారం లేకుండా ఆ 10 మందికి ఎందుకు ఇచ్చారు అనేది కలెక్టర్ గారి దగ్గర మా బాధను విన్నవించుకుందాం అనేసి మేము వచ్చాము.
గతంలో ఎస్పీ గారు వచ్చారు, మీకు ఏమని?
ఓటింగ్ ఎటుంటే అటే అన్నారు సార్. కానీ మేము ఇంత ఓటింగ్ చూపించినా కానీ మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు న్యాయం జరగట్లేదు సార్. మేము ఈ విషయం కోసం ఎంత దూరం వెళ్ళడానికైనా
ఎస్పీ గారు హామీ ఇచ్చారు.
సిద్ధం, సీఎం దగ్గర పోవడానికైనా సిద్ధంగా ఉన్నాం.
జనాల మెజారిటీ ఓటింగ్ ఎటుంటే అటేనమ్మా అని చెప్పారు. మా ఓటింగ్ చూపిస్తున్నాము, ప్రతిసారి మేము ఓటింగ్ చూపిస్తున్నా మాకు ఎటువంటి పర్మిషన్.